మీద వ్యతిరేకం అన్నట్టుగా వారి యొక్క వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాం. అదే రకంగా వేళ కమిషనర్ గారికి మేము వినతిపత్రం ఇచ్చింది రెండు విషయాలపైన. ఒకటి, గౌతమి సూపర్ బజారు నిర్మాణం అక్రమంగా జరుగుతుంది, దాంట్లో అవినీతి కూడా జరుగుతుంది, నిర్మాణ విషయంలో నిబంధనలు పాటించకుండా చేస్తున్నారని దానిపైన, అదే రకంగా పదో వార్డులో విగ్రహాలు పెడుతున్నారు, వారు సొంత స్థలంలో పెడుతున్నట్టుగా సొంత స్థలంలో పెడుతున్నట్టుగా Rajahmundry అంతా ప్రచారం చేస్తున్నారు. అది సొంత స్థలమో కాదో తేల్చండి అని చెప్పి మేము వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అయితే నాయకులు మేము ఒకటే చెప్తున్నాం, గౌతమి సూపర్ బజార్ విషయంలో మీరు ఖండించట్లేదంటే మేము మేము చేసిన ఆరోపణలు మీరు అంగీకరిస్తున్నట్టు, అంటే మీరు మీ నాయకులు దాంట్లో అవినీతి ఆస్కారం ఉన్న పనులు చేయిస్తున్నట్టుగా అర్థమవుతుంది. దాన్ని ఖండించలేదు కనుక. ఇక మీరు ఖండించారు దేన్ని? విగ్రహాలని. విగ్రహాల విషయంలో మీరు గుర్తించిన సెంటర్లోకి వెళ్ళి విగ్రహ బీసీ నాయకులు విగ్రహాలు పెట్టడం మేము వ్యతిరేకించట్లేదు, కానీ మీరు చేస్తున్న ప్రచారాన్ని వ్యతిరేకిస్తున్నాం. మీ ప్రచారం ఏం చేస్తున్నారు? మా సొంత స్థలం అంటున్నారు. మీ సొంత స్థలం అయినప్పుడు మీరు మీ స్థలానికి బౌండరీ వేసుకొని మీ సొంత స్థలంలో విగ్రహాలు పెట్టుకోండి, దానికి ఎవరూ ఇబ్బంది ఉండదు. పైకి ఎట్నా సరిపోతుందా? మీరు మీ సొంత స్థలంలో పెట్టుకుంటే ఎవరికి అభ్యంతరం ఉండదు. మీ సొంత స్థలం అవ్వాలంటే ఎప్పుడు అవ్వాలి? మీ స్థలం చుట్టూ బౌండరీ వేసుకొని మీ లోపల విగ్రహం పెట్టుకోవాలి. దానికి ఉదాహరణ మార్గాన్ ఎస్టేట్లో మార్గాని భరతరామ్ గారి తాతగారిది, వారు సొంత స్థలంలో విగ్రహం పెట్టుకున్నారు, దానికి ఎవరు అబ్జెక్షన్ చేయలేదు. కానీ మీ వాళ్ళు పెట్టేది బౌండరీ, మీ స్థలానికి బౌండరీ చూపించండి, మీ విగ్రహం పర్మిషన్ చూపించండి. పర్మిషన్ ఉన్నా లేకపోయినా విగ్రహాలు అనేది మీ స్థలంలో పెట్టుకుంటే ఎవరికి అభ్యంతరం ఉండదు. అది ఐదు రోడ్లు జంక్షన్, రేపు అభివృద్ధి చెందుతున్న సిటీ. ఆ విగ్రహాలు ఎదరు పెట్టడం వల్ల రాత్రి పగలు ఎన్నో ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. దాని నిబంధనలు పాటించమన్నాం. అదే కాకుండా ఈ మధ్యకాలంలో హైకోర్టు గౌరవ న్యాయస్థానం వారు కూడా ఒక తీర్పునిచ్చారు. ఏమని? విగ్రహాలు ఎక్కడైనా పెట్టేలాగుంటే పార్కుల్లో పెట్టి ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడండి అన్నారు. మీకు నిజంగా బీసీ నాయకులపై ప్రేమ ఉంటే మార్గాని భరతరామ్ గారు ఎన్నో ఎంతోమంది బీసీ కులాలకు స్థలాలు ఇచ్చారు. సిట్టుబల్లి గౌడ కానివ్వండి విఎల్పురంలో, అలా మైనార్టీ సోదరులకు ఆవలో కానివ్వండి, ఎస్సీ సోదరులకు కోరి మీద కానివ్వండి, యాదవులకి అలాగే శ్రామిక భవనం అని ఇలాగ అనేక మంది దాదాపు ఐదు ఎకరాల స్థలాలు ఊరు మధ్యలోనే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. వాటి భవనాలు నిర్మించి బీసీ కమ్యూనిటీ హాల్ నిర్మించి అక్కడ కావాలంటే విగ్రహాలు పెట్టండి, ప్రజలు సంతోషిస్తారు, మేము సహకరిస్తాం. అంతే తప్ప మీరు ప్రభుత్వ స్థలానికి సంబంధించిన స్థలంలో మీ స్థలం మీ స్థలం పది పైసలు ఉంటే తొంభై పైసలు ప్రభుత్వ స్థలం ఆక్రమించి నిర్మించడం అనేది కరెక్ట్ కాదు. బీసీ నాయకులు అంటే అందరికీ గౌరవమే. అందులో కింజరాపు ఎర్రన్నాయుడు గారు ఏ పార్టీలు ఉన్నా, అలాగే మీరు పెట్టిన తాండ్ర పాపారాయుడు గారు కానీ, మన స్వతంత్రం వచ్చిన తర్వాత నా తాండ్ర పాపారాయుడు గారు ముందు తెలుసు, వీనికి మీద ఎవరికి తెలియదు కాదు. అలాగే కింజరాపు ఎర్రన్నాయుడు గారు కూడా మీ పార్టీ మనిషిని మీరు అభిమానం చూపించిన ఆయన అంటే మాకు కూడా అభిమానం బీసీలుగా, ఇది మీరు మరొకండి. అదే మరొక ఆరోపణ కూడా చేశారు. ఏమని? గోదావరి గట్టు పైన విగ్రహాలు పెట్టడానికి భర్త గారి దగ్గరికి వెళ్తే బీసీ నాయకుడు విగ్రహం పర్మిషన్ ఇవ్వలేదన్నారు. అది శుద్ధ తప్పు. గోదావరి గట్టుపైన విగ్రహం పెడదామని మార్గాని భరత్ రామ్ గారి దగ్గరికి ఆ యొక్క విగ్రహం నిర్మాణదాతలు వస్తే మీరు గోదావరి గట్టుని ఆధు ఆధునీకరిస్తున్నాము, దానికి ఇబ్బంది లేకుండా పెట్టుకోమన్నారు, అంతే తప్ప విగ్రహం పెట్టొద్దని అనలేదు. పెట్టొద్దని చెప్పండి సార్, నిరూపించండి మీరు. ఇది మీరు గమనించాలి. అదే రకంగా ఈవేళ మీరు గోదావరి గట్టుకాడ విగ్రహాలన్నీ తొలగించి మరలా పెడతామన్నారు, దానికి ఎంత ప్రజాధనం వృధా అవుతుంది. అప్పట్లో భరత్ గారు ఏం చెప్పారు? ఉన్న విగ్రహాలకి ఎక్కడ పాడవకుండా కొత్తగా ప్ర రివర్ ఫ్రంట్ నిర్మిస్తామని చెప్పేసి అన్నారు. అంటే గోదావరి గట్టు అభివృద్ధి చేస్తామన్నారు. మీరు ఈవేళ ఏమంటున్నారు? నిర్మాణం తొలగించి మళ్ళీ పెడతాం అంటే భర్త గారు చేసిన అభివృద్ధిని అదే అభివృద్ధిని మీరు మళ్ళా చేస్తున్నారు చేసినట్టు చెప్తూ ఆయన చేసిన శంకుస్థాపన మళ్ళీ మీరు శంకుస్థాపన చేస్తారు మీరు కానీ మీ ఎమ్మెల్యే కానీ, దానివల్ల ఎంత ప్రజాధనం వృధా అవుతుంది. ఈ విగ్రహాలు తీసి మళ్ళీ పెట్టడం దానికి ఎంత ప్రజాధనం విగ్రహం వృధా అవుతుంది ఖర్చు పోవడం. ఇక మార్గాని భరతరామ గారి యొక్క కుటుంబమే బీసీ కుటుంబం. ఆయన తండ్రి గారు నలభై సంవత్సరాలు రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రంలో బీసీ జేఏసీ చైర్మన్గా ఉంటూ అనేక ఉద్యమాలు చేసి రాజమండ్రిలో బీసీ గర్జనకి ఆయన వంతు సహకారం పూర్తిగా అందించి అతి ముఖ్యుల్లో మార్గాని నాగేశ్వరరావు ఒకరు. ఆయన ఆ రోజు ఆ ఉద్యమం ఫలితంగానే రాజమండ్రిలో బీసీలు సత్తా సాటగలిగారు. రాజమండ్రిలో బీసీ ఎంపీగా సీటు తెప్పించగలిగారు. ఇంకా ఆయన వారసుడిగా రాజకీయ ప్రవే రంగ ప్రవేశం చేసిన మార్గాని భరతరామ గారు రాజమండ్రి డెబ్బై సంవత్సరాల స్వతంత్ర డెబ్బై సంవత్సరాల చరిత్రలో ఒక వెనకబడిన బీసీ వర్గానికి సంబంధించిన ఎంపీ ఎంపీ అయితే ఎలా ఉంటుందో చెప్పించ చూపించగలిగారు. రాజ మన రాష్ట్రం మన ఆయన పార్లమెంటు ఏడు నియోజకవర్గాలు కూడా అభివృద్ధి చేస్తూ రాజమండ్రిని మరింత అభివృద్ధి చేశారు. దానికి ఆయన బీసీగా అభివృద్ధి మీకు కనపడకపోతే అన్ని వర్గాలతో మేము మళ్ళీ మీ సార్ తెలియజేస్తున్నాం. ఒకటి గుర్తించండి, జ్యోతిరావు పూలే గారి విగ్రహం చుట్టూ పార్కు అస్తవ్యస్తంగా ఉండేది, దాన్ని చాలా అందరూ తీర్చిదిద్దారు ఈవేళ. అదే రకంగా పూలే అంబేద్కర్ భవనం పేద విద్యార్థులందరికీ కూడా ఎంతో ఉపయోగకరంగా ఉండేలాగా సుమారు వెయ్యి గజాల స్థలంలో ఎంపీ నిధులతో నాలుగు కోట్ల రూపాయలతో ఈవేళ నిర్మిస్తున్నారు. అది ఆయన ఘనత. ఏ అదే స్థలం ఉంది, మీ తండ్రి గారు రాజకీయాలు ఉన్నారు, దీన్ని దానికంటే ముందు మీ శ్రీమతి గారు ఎమ్మెల్యేగా చేశారు, ఇవన్నీ అప్పుడు చేయించలేకపోయారు. ఈయన ఎంపీగా ఉండగట్టి చేయగలిగారు. అంటే ఒక బీసీలు ఎంత చేయగలరో అంత చేశారు. ఇది మాత్రం మీరు గుర్తించండి. ఇది కాకుండా ఆయన ఏ పని చేసినా మీరు వంకలు పెడుతున్నారు. ఇప్పుడు ఆయన ప్రజాకర్షణ చూసి మీరు భయపడుతున్నారనే కారణం నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నాను. మొన్న పుట్టినరోజు జరిగితే రాజమండ్రిలో నగరంలో అనేక ప్రాంతాల్లో చేశారు, అనేక ప్రాంతాల్లో చేసి అనేక ప్రాంతాల్లో ఫ్లెక్స్లు కూడా పెట్టారు. అయితే మీరు ఏం చేశారు? మీ నాయకులు మీరు కలిపి అధికారులతో చెప్పించి అధికారులు పనులన్నీ పాడు చేసి ఆగ మేఘాల మీద ఆయన ఫ్లెక్స్లన్నీ కూడా తీయించారు నిన్న. ఇది కక్ష సాధింపు చర్య కాదా? ఇవి ప్రజలందరూ గమనిస్తున్నారని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఇది కాకుండా మన రాష్ట్రంలో జగన్ గారు బీసీలకు అభివృద్ధి పెద్దపీట వేస్తే ఆయన పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో సుమారు పదిహేను మందికి చైర్మన్లుగా, రాష్ట్ర చైర్మన్లుగా అవకాశం కల్పించారు. ఇప్పుడు Rajahmundry లో అయితే రోడా చైర్మన్ తెలుసు, మన తెలుగుల గాండ్ల తెలుగు చైర్మన్ తెలుసు, ఇంకా అలాగే మన కొవ్వూరు, ఇలా ఆయన పార్లమెంటు ఏడు నియోజకవర్గాల్లో పదిహేను మంది రాష్ట్ర స్థాయి చైర్మన్ పదవులు ఇవ్వగలిగారు. అలాగే నలభై మంది బీసీ డైరెక్టర్గా అవకాశం కల్పించారు. ఇది ఆయన బీసీలకు ఇస్తున్న ప్రాధాన్యత, ఘనత కూడా. ఇవన్నీ మరవకూడదని చెప్పి తెలుసుకుంటున్నాం. అసలు మీరు గడిచిన పది నెలల్లో మీరు సొంతంగా తెచ్చిన అభివృద్ధి పనులు ఏమైనా ఉన్నాయా? ఉంటే చూపించండి. మీరు పది నెలల కాలం మీరు చేసేది ఏంటంటే, భర్త గారు గతంలో శాంక్షన్ చేసి శంకుస్థాపన చేసిన పనులనే మళ్ళా మీరు శంకుస్థాపన పేరుతో అడావుడి చేస్తున్నారని చెప్పి మేము ఈ సందర్భంగా ఖండిస్తున్నాం. ఎంపీ గారి యొక్క ప్రజాదరణ చూసి మీరు మళ్ళా చాలా ఆయన ఎక్కడ అధికారంకి వచ్చేస్తారో భయభ్రాంతులకు గురవుతున్నారని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అదే రకంగా మరొకసారి గుర్తు చేస్తున్నాం, పూలే అంబేద్కర్ యొక్క భావాజలం కుటుంబం, భావజలం వచ్చిన భావజలం ఉన్న కుటుంబం నుంచి వచ్చినట్టు మార్గాని భరత్ రామ్ గారు బీసీల యొక్క అభివృద్ధి కోసం నిరంతరం ఎప్పుడు పాటు పడతా పాటు పడతారని చెప్పి మేము తెలియజేసుకున్నాం.
ఇప్పుడు ఇరవై కోట్లకి రివర్ ఫ్రంట్ వ్యూ తీసుకొస్తే ఎనిమిది కోట్లతో మీరు శంకుస్థాపన చేశారు, దాన్ని ఎలా చూస్తారు?
ఏమంటే ఒక్క విషయం Rajahmundry ప్రజలందరికీ తెలుసు, Rajahmundry మహానగరం నూట ఇరవై ఐదు కోట్లు సీఎంగా సీఎం గారు ఉన్నప్పుడు కేటాయించారు. నూట ఇరవై ఐదు కోట్లు ఇరవై రెండు కోట్లు రివర్ ఫ్రంట్ కేటాయించారు. దాంట్లో ఎనిమిది కోట్ల రూపాయలతో పనులు ఆదిమూలం సురేష్ గారు, కలెక్టర్ గారు, కమిషనర్ గారు వీరందరూ వచ్చి ఓపెన్ చేశారు ఇరవై రెండు కోట్ల రూపాయలు.
ఇరవై రెండు కోట్లు.
ఎందుకంటే గతంలో చెప్పాం, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాం. ఇప్పుడు ఎనిమిది కోట్ల రూపాయలు ఆయన శంకుస్థాపన చేయడం అనేది వందకు వంద శాతం తప్పు. అది కేవలం భర్త గారు తలపెట్టిన ఆలోచన, భర్త గారి యొక్క కృషి. ఇప్పుడు ఆయన శంకుస్థాపన చేయడం అబద్ధమా? ఆదిమూలం సురేష్ గారు రావడం అబద్ధమా? ఆ రోజు కలెక్టర్ గారు రావడం అబద్ధమా? కమిషనర్ గారు రావడం అబద్ధమా? ఫోటోలతో సహా ఉన్నాయి. రెండు దమ్ముడు మేము ఛాలెంజ్ చేస్తున్నాం దానికి. మీరు ఎనిమిది కోట్లతో చెప్పడం అనేది సొంత తప్ప. ఇరవై రెండు కోట్లు ఎనిమిది కోట్లు విడదీసి ఎనిమిది కోట్లు కొట్టి మళ్ళీ రెండు కోట్లు కొట్టి మళ్ళీ పది కోట్లు కూడా చెప్తారు. ఎందుకంటే మీకు ఎంతసేపు భర్త గారు చేసిన పనులు తప్ప మీరు చేసిన పనులు ఏమిటో చెప్పండి. ఇప్పుడు ఇది భర్త గారిది కాదా? నేను రమ్మని మీలో ఉన్న నాయకులు ఈ మధ్యకాలంలో ఏంటంటే మీ పార్టీలో పాత సీనియర్ నాయకులు గౌరవం వాళ్ళందరూ మానేసి కొత్త కొత్తగా ఎవరెవరు పుట్టుకొస్తున్నారు, కొద్ది డబ్బులు ఉన్న వాళ్ళు ఆడారు, వాళ్ళు వచ్చి నోటికి ఏదో పేలుతున్నారు. లేకపోతే మా దగ్గర మా భర్త గారి దగ్గర గుమ్మం దగ్గర ఏలాంటి నాయకులు ఒకరు మీ దగ్గరికి వచ్చి లేనిపోని పేలాపన పేలుతున్నారు. తెల్లారితే భర్త గారు గేటు గుమ్మం దగ్గర కూర్చొని కారు తొడమంటారా, కారు డోర్ తీయమంటారా అని, లేదా భర్త గారు ఆఫీస్కి వచ్చి ఏమన్నా మా వార్డులో లేకపోతే అదే మాకు ఇదని చెప్పి చేయించుకునే ఇద్దరు నాయకులు ఈవేళ భర్త గారి పైన లేనిపోని ఛాలెంజ్లు కూడా చేస్తున్నారు. ఈవేళ మేము ఛాలెంజ్ మరొకసారి చెప్తున్నాం, ఎట్టి పరిస్థితుల్లో భర్త గారు చేసిన అభివృద్ధి పనులు, ముఖ్యంగా ఎనిమిది కోట్ల రూపాయల ఫ్రంట్ పనులు ఎదరగరండి. ఇరవై రెండు కోట్ల రూపాయల వేళ ఆదిమూలం సురేష్ గారు ఓపెన్ చేసి తప్పంటే చెప్పండి, ఫోటోలతో సహా ఉన్నాయి, ఎక్కడ ఉన్న ఫోటోలు కూడా.
ఆదిమూలపు సురేష్ గారు చేసే ఫోటోలు అలా కలెక్టర్ గారు అంటే అధికారులు ఊరికి వస్తారు ఏమన్నానా? ఇప్పుడు కలెక్టర్ గారు కమిషనర్ గారు రావడం అంటే అదేమన్నా అబద్ధం ఫోటోలు వస్తాయా? లేదా అబద్ధంగా మేము ఫోటోలు పెడితే దానికి ఒక కమిటీ వేయండి, లేదా ప్రభుత్వం మీ చేతిలో ఉంది. ఇది తప్పులు చెప్తున్నారు మధ్యప్పరారు లేదా మా మార్గాని భరత్ గారు, ఇది మాది ఘనతని చెప్పించమనండి. ఓకే, ఇప్పుడు గోదావరి రివర్ ఫ్రంట్కి ఎనిమిది కోట్లు శంకుస్థాపన జరిగినట్టుగా ఈ మధ్యకాలంలో గౌరవ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారి ఫ్లెక్షన్లో చూసాం. అసలు ఈ గోదావరి ఫ్రంట్ అభివృద్ధి కోసం మార్గాని భరత్ గారు డెబ్బై కోట్లు శాంక్షన్ చేయించారు. అవి కూడా సాక్ష్యాధారాలతో మేము చెప్పగలం. ఇరవై రెండు కోట్ల రూపాయలు ఆల్రెడీ శాంక్షన్ అయిపోయింది. ఇరవై రెండు కోట్లు శాంక్షన్ అయిపోతే మీరు కేవలం ఎనిమిది కోట్ల రూపాయలే అభివృద్ధి పనులు అంటున్నారు. అంటే మిగిలిన పద్నాలుగు కోట్ల రూపాయలు ఏమైనాయి? అంటే దీంట్లో అవినీతి ఆస్కారానికి ఏమైనా అవకాశం ఇస్తున్నారా, లేకపోతే ఈ పద్నాలుగు కోట్ల రూపాయలు దాసి మరలా మీరే ఏదో శాంక్షన్ చేయించినట్టుగా చెప్తారా? ఇప్పుడు ఇరవై రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ అయినట్టుగా సీఎం ఫేసీ నుంచి కార్పొరేషన్కి లెటర్ వచ్చేసింది. ఈ ఇరవై రెండు కోట్లలో మీరు ఎనిమిది కోట్లు చెప్తున్నారు, పద్నాలుగు కోట్ల రూపాయలు ఏమైనాయి? ఈ పద్నాలుగు కోట్ల రూపాయలు మీరు సమాధానం చెప్తారా, లేదా కార్పొరేటర్ చెప్పిస్తారా, లేకపోతే మీ అబద్ధాలు చెప్పే వాటిలో ఇదొకట? అసలు డెబ్బై కోట్ల రూపాయలు ఏ రకంగా శాంక్షన్ అయిందంటే ఇరవై రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారు. ఇది కాకుండా ఇరవై కోట్ల రూపాయలు బీపీఎస్ అండ్ ఎల్ఆర్ఎస్ ఫండ్స్ కింద ఇరవై కోట్లు, జనరల్ ఫండ్స్ కింద పద్నాలుగు కోట్లు, రుడా ఫండ్స్ కింద పద్నాలుగు కోట్లు. టోటల్గా ఇప్పుడు ఆల్రెడీ శాంక్షన్ అయింది ఇరవై రెండు కోట్ల రూపాయలు, ఇంకా శాంక్షన్ అవ్వాల్సింది బీపీఎస్ అండ్ ఎల్ఆర్ఎస్ ఇరవై కోట్లు, జనరల్ ఫండ్లు పద్నాలుగు కోట్లు, రుడా ఫండ్ పద్నాలుగు కోట్లు, ఇంకా నలభై ఎనిమిది కోట్లు శాంక్షన్ అవ్వాల్సి ఉంది. ఇరవై రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ అయ్యింది. ఈ శాంక్షన్ అయిన ఇరవై రెండు కోట్లు మీరు కేవలం ఎనిమిది కోట్ల రూపాయలు మాత్రమే చెప్తున్నారు. ఇది మీరు అబద్ధాలు ఎందుకు చెప్తున్నారు? దీని యొక్క ఆధారాలతో మీరు సమాధానం చెప్పాలని మేము కనుక్కుంటున్నాం, మేము అడుగుతున్నాం, లేదా మేము ఆధారాలతో మేము చెప్పగలని చెప్తున్నాం. ఇది కాకుండా మొన్న భరతరామ్ గారి యొక్క పుట్టినరోజు వేడుకల్ని అంటే పన్నెండో తారీఖుని Rajahmundry లో ఘనంగా వాడ వాడలా జరిగితే మీ యొక్క అధిక మీ నాయకులకు మీకు భయం పట్టుకొని, అంటే భరతరామ గారు అంటే మీకు ఎప్పుడూ భయం ఉంటానుంది, కానీ ఈ యొక్క పుట్టినరోజు వేడుకలు చూసి మీరు అందరూ భయపడి అధికారులు అన్ని పనులు వదిలేసి ఆగ పాగాల ఆగ బాగాలపైన అధికారులు పురమాయించి ఆయనకున్న ఫ్లెక్స్లన్నీ కూడా తీయించేశారు. ఇది మీకు కక్ష సాధింపు చర్య కాదా? భరతరామ గారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా Rajahmundry నిర్వహిస్తే మీ నాయకులు భయపడి భయభ్రాంతులకు గురయ్యి ఇంత ఆదరణ ఎక్కడుంది భరతరామ గారికి అని చెప్పేసి మర్నాడే Rajahmundry లో ప్లెక్స్లన్నీ కూడా నిన్న ఉదయం నుంచి అధికారులకు ఇంకే పని లేనట్టు దగ్గరుండి మరి తీయించేశారు. ఇది ఎంతవరకు సమంజసం? ఇలాంటి కక్ష సాధింపు చర్యలు మానుకోవాలని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం.
పాత్రికేయ మిత్రులకు హృదయపూర్వక నమస్కారాలు.
దాదాపు స్వతంత్రం వచ్చిన కాంచి ఈ డెబ్బై సంవత్సరాల చిల్లర పైచిలుకలో అనేక మంది నాయకులు ఈ Rajahmundry పట్టణాన్ని పరిపాలించారు. వారు చేతనైనంత వరకు డెవలప్మెంట్లు చేశారు, అన్నీ చేశారు. కానీ మొట్టమొదటిగా ఒక బీసీ నాయకుడికి ఎంపీ టికెట్ ఇవ్వడం, ఆ ఎంపీ టికెట్ ద్వారా ఆయన నెగ్గడం అధిక మెజార్టీతో, ఈ Rajahmundry పట్టణాన్ని రూపురేఖలు మార్చడం, ఒక చరిత్రను సృష్టించారు. క్రీస్తు పూర్వం క్రీస్తు శకం ఎలా అంటారు, అలాగా భరత్ రామ్ ముందు భరత్ రామ్ తర్వాత అన్నట్టుగా Rajahmundry పట్టణాన్ని తీర్చిదిద్దారు. ఆ తీర్చిదిద్దడం అంటే మామూలు విషయం కాదు. ఒక కంబాల చెరువు పార్క్ తీసుకున్నా, Rajahmundry పుష్కరాల రేవు చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలు తీసుకున్నా, దేవి చౌక్ సైడ్ నుంచి ప్రాంతాలు తీసుకున్నా, ఇటు లాలా చెరువు నుంచి తీసుకున్నా, ఇలాగ Rajahmundry పట్టణంలో ఈ వార్డు సరిహద్దులు ఉన్నాయి, ఏటి సరిహద్దులు అయితే ఉన్నాయి యాభై నలభై రెండు వార్డుల్లో కూడా అభివృద్ధి పనులు చేయడంలో నెంబర్ వన్ ఘనత వహించి అతను గ్రాంట్స్ తేవడం, ఎంపీ నిధుల నుంచి కానీ ఇటు స్టేట్ గవర్నమెంట్ నుంచి కానీ నిధులు తీసుకొచ్చి Rajahmundry పట్టణాన్ని డెవలప్ చేశారు. మరి గతంలో పుష్కరాలు జరిగినప్పుడు రెండుసార్లు కూడా Tdp గవర్నమెంట్ అధికారంలో ఉంది. ఆ పుష్కరాల నాడు తప్ప మిగిలినప్పుడు ఎప్పుడైనా డెవలప్మెంట్ చేశారా? పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే పుష్కరాలకు మట్టుకు మీరు ఆ గోదావరి గట్లు, గుళ్ళకు పెయింట్లు, రోడ్లకు పెయింట్లు, డివైడర్కి పెయింట్లు, అంతకు మించి ఏనాడైనా ఏదైనా డెవలప్ చేశారా? ఏ డెవలప్మెంట్ లేదు. ఈ రోజు మన Rajahmundry లో మరి భరతరామ్ గారు తీసుకుంటే రోడ్డు డివైడర్లు వేయడంలో కానీ, మొక్కలు నాటడంలో కానీ, లైటింగ్ వేయడంలో కానీ, అదేవిధంగా పార్కులు డెవలప్ చేయడంలో కానీ, కమ్యూనిటీ పరమైన సైట్ల విషయంలోకి వస్తే పద్మశాలీలకి, విశ్వబ్రాహ్మణులకి, వేదవాసికి, ముస్లిమ్స్కి, ఎస్సీస్కి, శెట్టిబల్జీకి, తూర్పు కాపులకి, ఇలా చెప్పుకుంటా పోతే అనేక మంది కులాలకి సైట్లను కేటాయించి డైరెక్ట్ ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి ఆ సైట్లని శాంక్షన్ చేసి ఇక్కడ కలెక్టర్తో ఇటు కమిషనర్తో అందరితో కలిపి మున్సిపాలిటీ వచ్చే కొలతలు గిలతలు వేసి ఆ సైట్ దగ్గరికి వచ్చి శంకుస్థాపన చేసి ముహూర్తం చేసి సైట్ నాకు క్యాష్ కప్ చెప్పడం జరిగింది. ఆర్డర్ కాపీలు కూడా ఉన్నాయి ఇప్పటికీ కూడా. మీరు ఏమైనా చేతనైతే కూటమి ప్రభుత్వంలో ఈ Rajahmundry పట్టణంలో నెగ్గారు కాబట్టి ఆ క్యాష్లను పిలిచి గ్రాంట్లు మీరు తెచ్చుకోండి, కొద్దిగా మేము బయట నుంచి స్టేట్ గవర్నమెంట్ కూడా కొన్ని గ్రాంట్లు తెస్తాం, బిల్డింగ్లు కట్టి మీకు ఆ కమ్యూనిటీ హాల్ కట్టుకోండి అని చెప్పి సహకారం అందించాలి. ఉదాహరణ తీసుకుంటే నేను Rajahmundry పట్టణ ట్రేడ్ యూనియన్ ప్రెసిడెంట్గా Rajahmundry సిటీ వైఎస్ఆర్సీపీకి ఉన్నప్పుడు మరి కోరి మీద ట్రేడ్ యూనియన్కి వెయ్యి గజాల పైన అక్కడ సైట్ ఇవ్వడం జరిగింది. ఆరు బిల్డింగ్ కడుతున్నారు ఆల్రెడీ, మధ్యలో ఆపారు. దాన్ని ఎందుకు ఆపారు అని అడిగితే అది భూమి సాయిలు సరిలేదు, కిందకి దిగిపోద్ది, దీని మీద ఏమైనా కడితే అని చేత ఆపించేస్తున్నాం. అది ఎలాగ ఆపించేస్తారని ట్రేడ్ యూనియన్ మాకు సంబంధించిన కొంతమంది అక్కడ గొడవ పెడితే మళ్ళీ అధికారులు పిలిచి అసలు ఇది ఎంతవరకు ఓకే చేయొచ్చు ఏంటనంటే దీన్ని పూర్తిగా ఒక బ్రిడ్జ్ కేసే విధంగా పునాదులు వేసాం, ఇది పైన మూడు ఫ్లోర్ల వరకు మీరు పైన కట్టుకోవచ్చు, నో ప్రాబ్లం, మీకు గ్యారంటీ అని చెప్పడం జరిగింది వాళ్ళు. ఇకపోతే పూలే అంబేద్కర్ భవనం ఇక్కడ ఎస్సీసీ ఎస్టీకి బీసీలకి ఇచ్చిన భవనం అది తయారవుతుంది.
ఆల్రెడీ చెప్పుకుంటా పోతే Rajahmundry పట్టణం ప్రతిదీ డెవలప్మెంట్ చేసుకుంటూనే వెళ్ళాడు ఆయన. చివరి దశలో ఈ ఈ క్యాష్లకు ఇచ్చిన స్థలాలను కూడా ఒక్కొక్కరికి ఏకంగా ఏడేసి సెంట్లు, ఎనిమిది సెంట్లు, ఆరేసి సెంట్లు, సెంట్లు ఇచ్చి పద్దెనిమిది సెంట్లు లాగా ఇచ్చిన వెళ్ళి ఉన్నాయి. ఆ యొక్క గజాల లెక్క చూసుకుంటే ఆరు వందల ఇరవై గజాలు, వంద గజాలు, వెయ్యి గజాలు, సుమారు దగ్గర మూడు వేల గజాలు కూడా ఇచ్చినవి ఉన్నాయి సైట్లు ఆ క్యాష్లను బట్టి. వాటికి ఆ గవర్నమెంట్ ఉండి ఉంటే నిజంగా గ్రాంట్లు తెచ్చి అటు కమ్యూనిటీలు కూడా గ్రాంట్లు తెచ్చుకొని ఆ డబ్బులు సొంత డబ్బులు పెట్టుకొని ఆ బిల్డింగ్లు ఈ రోజున డెవలప్మెంట్ చేసి కట్టడానికి వెళ్ళిపో పూర్తయిపోయింది ఈ రోజున. నువ్వేది సహకారం లేదు మీ గవర్నమెంట్. ఉన్నట్లేమో చేసేట్లేమో చేయనేమో, చేసినట్లు పేర్లు ఎవరెవరో కూర్చుంటున్నారు ప్రెస్ మీట్లలో, కనీసం పార్టీలో ఏనాడు కనబడరాలు, ప్రెస్ మీట్లకే వస్తున్నారు పనిగట్టుకు ఏదో ప్రిపేర్ అయ్యి పేపర్ పెట్టుకొని ఏదో వాళ్ళకి వచ్చిన మాటలు మాట్లాడేయడమే, బుర్ర జల్లేయడమే. ఒక ఎమ్మెల్యే దగ్గర, ఒక ఎంఏ ఎంపీని ఎంపీ దగ్గర ఆప్తలు ఒక మాజీ ఒక కార్పొరేటర్ని చూసుకున్న ప్రజలు ఎన్నుకోబడ్డ వ్యక్తి అతను. నువ్వేడో మాట్లాడేది ప్రెస్ మీట్ ఏంటి సిస్టమ్ వచ్చినట్టు ఒక ఎంపీని కించపరిచేస్తావు, ఒక ఎమ్మెల్యేని కించపరిచేస్తారు. ఏంటి అది వాదా లేదా వాళ్ళకి? అది ఏ పార్టీ అయినా ఉన్నాయి, వాళ్ళకి ఒక గౌరవం ఇవ్వాలా? పని చేయకపోతే పని చేయలేదని చెప్పాలా, చేస్తే చేసాడని చెప్పాలా? అంతేగాని నువ్వు ఎంపీ, నువ్వు ఆఫ్టర్ ఆల్ నువ్వు నా ముందు పోటీ చేస్తావా, నువ్వు నా ముందు సరిపోతావా, నువ్వు వార్డు కార్పొరేటర్ కూడా పనిచేయడం కూడా ఒకడో, ఇంకోటి ఏదో ఒకడో, ఏంటది వాల్యూ లేకుండా. ఈరోజు అదే ఆదిరెడ్డి వాసు వాళ్ళు లక్షల మెజార్టీతో నెగ్గాడు, ఆయనకి ఇవ్వాలి, ప్రజలు ఎన్నుకున్నారు, ఆ గౌరవం అతనికి ఇవ్వాలా? గతంలో ఎంపీ అదే మెజార్టీతో నెగ్గాడు, బ్రహ్మాండ మెజార్టీతో, ఆయనకి ఇవ్వాల్సిన మీద గౌరవం అతనికి ఇవ్వాలా? వాళ్ళకి ఎంత పరిచయం నీకు ఎక్కడుంది నీకు ఆ యోగత? అంటే ప్రెస్ మీట్ పెట్టి నోటుకు వచ్చినట్టు పేలేయడమేనా, నోటుకు వచ్చినట్టు మాట్లాడేయడమేనా? అర్థం అర్థం లేదా? కొద్దిగా అవగాహన ఉన్న వాళ్ళని, పద్ధతిగా ఉన్న వాళ్ళని, సబ్జెక్ట్ మీద నాలెడ్జ్ ఉన్న వాళ్ళని కూర్చోబెట్టి ప్రెస్ మీట్ పంపితే అది గౌరవంగా ఆ నాయకులు కానీ ఈ నాయకులు కానీ Rajahmundry పట్టణాన్ని ప్ర పరిపాలించిన నాయకులు కానీ గౌరవం ఉంటుందని చెప్పి ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాను. ఇది కరెక్ట్ కాదు. నోటుకో ఏదొస్తే అది మాట్లాడడం, అనాకారిగాళ్ళందరూ కూర్చొని ఓ పద్ధతి విధానం ఉండాలి. ఎవరైనా సరే నాయకులు ప్రజాప్రతినిధులు నెగ్గారాలు, లక్షల మంది ఎన్నుకున్నారు, వాళ్ళందరూ ఎన్నుకోబడ్డండి. ఆ నాయకుడు అతను ఏ పార్టీ వాడు అవునాయి, వాళ్ళకి ఎంత పడుతున్నారు? నువ్వు వచ్చి గిసకాగాడు పక్కన ప్రెస్ మీట్లలో కూర్చొని ఒక అర్హత ఉండాలా, ఆ అర్హతను కల్పించుకొని మాట్లాడవలసిందిగా ప్రెస్ మీట్లు పెట్టిన ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తూ, మాకు ఈ Rajahmundry పట్టణాన్ని చరిత్రలో చూసుకుంటే క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అన్నట్టుగా, భరతరాము భరతరాం తర్వాత అన్నట్టుగానే ఈ Rajahmundry పట్టణం తయారైంది కాబట్టి ఇంత గ్రాండ్గా చెప్పుకుంటున్నాం. ఒక బీసీ నాయకుడిగా మేము అతను పొగుడుకుంటున్నాం, చేసిన అభివృద్ధి కనబడుతుంది కాబట్టి మేము చెప్పుకుంటున్నాం. కల్లారా మాకు ఫోటోలతో సుద్దా మీరు ఎక్కడికి వెళ్తే అక్కడ ఖచ్చితంగా ఎదుర్కొంటే కనబడుతుంది కాబట్టి చెప్తున్నాం. అది తెలుసుకొని మాట్లాడమని ఇప్పుడు పరిపాలిస్తున్న నాయకులు ఏమైనా చేయగలిగితే గ్రాంట్లు తెచ్చి చక్కగా Rajahmundry డెవలప్ చేయండి, అతనికంటే సూపర్గా చేయండి, మీరే పరిపాలించండి, నష్టమే ఉంది, కొన్ని మీరే నెగ్గల కెపాసిటీ ఉంటే. అంతేగాని ఎంచేపు బురద చల్లడం, కించపడడం, అదే ప్రెస్ మీట్లు పెట్టుకుని అదే ఉద్యోగం కింద చేసుకోవడం కరెక్ట్ కాదని ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం.
ట్రేడ్ యూనియన్ నాయకులు.